ఈ మధ్యకాలంలోనే చాలా మంది వెడ్డింగ్ న్యూస్లతో సర్ప్రైజ్ ఇస్తున్నారు. రీసెంట్గా ఎన్టీఆర్ బావమర్ది నార్నె నితిన్ వెడ్డింగ్ అంగరంగ వైభవంగా జరగగా, ఈ నెలలోనే అల్లు శిరీష్ ఎంగేజ్మెంట్ కూడా జరగబోతోంది. ఇప్పుడు ఈ లిస్ట్లోకి మరో తెలుగు హీరో కూడా చేరిపోబోతున్నారు. ఆయన మరెవరో కాదు, నారా రోహిత్. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో రోహిత్కి ఎంగేజ్మెంట్ జరిగింది. ఆయనకి కాబోయే భార్య పేరు శిరీష లెల్లా. ఇద్దరూ కలిసి ప్రతినిధి 2 సినిమాలో నటించారు. అయితే ఎంగేజ్మెంట్ అయిన కొన్ని రోజుల తర్వాత రోహిత్ తండ్రి గారు మరణించడంతో వారి పెళ్లిని పోస్ట్ పోన్ చేసుకున్నారు. మరి కొన్ని రోజుల్లో నారా రోహిత్, శిరీష లెల్లా వివాహ బంధంతో ఒక్కటి కాబోతున్నారు. అయితే ఈ రోజు రోహిత్ శిరీషాల పెళ్లి సందడి మొదలైంది. సిరి ఇంట్లో పసుపు దంచడంతో పెళ్లి పనుల్ని షురూ చేశారు. పసుపు దంచే కార్యక్రమంలోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సిరి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో సిరి ట్రెడిషనల్ లుక్లో బాగా ఆకట్టుకుంటున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారు బ్యూటిఫుల్ అని కామెంట్స్ పెడుతూ అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. శిరీష షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.